రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో 87 లక్షల 45 వేల వ్యయంతో ప్రభుత్వ బాలుర పరిశీలన వసతి గృహ నిర్మాణానికి రూరల్ ఎమ్మెల్యే, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి శంకుస్థాపన చేశారు. కోటిపల్లి bus stand to two town police station సమీపంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మారుతున్న సమాజ పరిస్థితులు తల్లిదండ్రులు పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి అని, మాదక ద్రవ్యాల వల్ల నేరాలు పెరుగుతున్నాయన్నారు. నేరాల వైపు దారి తప్పిన బాలలను కౌన్సిలింగ్, శిక్షణ ద్వారా సరిదిద్దడమే ఈ పరిశీలన గృహ లక్ష్యమన్నారు. ఈ భవనాన్ని 6 నెలల్లో పూర్తి చేయాలి అని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్, రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ డైరెక్టర్ వాసిరెడ్డి రాంబాబు, రూరల్ మండల టీడీపీ అధ్యక్షుడు మత్సాటి ప్రసాద్, రాష్ట్ర కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ డైరెక్టర్లు పండూరి అప్పారావు, దాలిపర్తి వేమన, కురుకూరి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అనేక సంక్షేమ కార్యక్రమాలు గాడి గుర్తుకొని ఇవాళ కేంద్రాన్ని ఒప్పించి మళ్ళీ జలజీవన్ మిషన్లో 13,000 కోట్ల రూపాయలు ఇవ్వడానికి అంగీకారం చేశారు. వారు ఇచ్చిన 27,000 కోట్లు కేవలం 4,000 కోట్లు వాడి మిగతాదంతా వదిలేసింది గత ప్రభుత్వం. ఆ పథకం ఫెయిల్యూర్ అయిపోయింది. ఇంటింటికి ఉచితంగా మంచినీళ్ళు ఇవ్వాలన్న లక్ష్యం నెరవేరకుండా పోయింది. అందుకని మళ్ళా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కేంద్రంతో మాట్లాడి ఇవాళ మరలా ఈ పథకాన్ని పునఃప్రారంభం జరుగుతుంది. మన ప్రాంతంలో కూడా దాన్ని అమలు చేసి రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా నీటి కొరత లేకుండా చేసే లక్ష్యంగా దాన్ని కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నాం. ఇంటింటికి ఉచితంగా కుళాయి వేసే లక్ష్యాన్ని మేము నెరవేర్చబోతున్నాం. పుష్కరాల లోపల ఈ యొక్క కార్యక్రమం పూర్తి చేసేదానికి ప్రణాళిక రూపొందించాం. ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో ప్రభుత్వ బాలుర పరిశీలనా కేంద్రానికి శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఎవరైతే పిల్లలు చిన్న వయసులోనే నేరాలకు పాల్పడి వారు దారి తప్పుతూ ఉన్నారో వారిని సరైన దారిలో పెట్టడం కోసం ట్రైనింగ్ ఇచ్చి మార్గదర్శకత్వం వహించడం కోసం ఏర్పాటు చేసిన ఈ సంస్థకి 87,45,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయింపు చేసినాయి. అటు కాంట్రాక్ట్ వాల్యూ 68,47,000 రూపాయలకి అంగీకారమైంది. అది పని ప్రారంభం 6 నెలల్లో కంప్లీట్ చేస్తారు ఈ బిల్డింగ్ అంతా కూడా. ఎవరైతే పిల్లల్ని మనం సక్రమంగా పోషించడం కోసం దారి తప్పిన పిల్లలు కానీ లేక అనాథలుగా ఉన్న పిల్లలు కూడా వారు నేరాలకు పాల్పడి వారు పెద్ద అయ్యే వారికి తీవ్ర నేరవాదులుగా మారకుండా ఉండటం కోసం ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉపాధి కల్పించే మార్గంగా ఈ పరిశీలన కేంద్రాలు ఉంటున్నాయి. రాష్ట్రంలో గంజాయి నిర్మూలనలో రాష్ట్ర ప్రభుత్వం అగ్రగామిగా ముందుకెళ్తుంది. వాళ్ళ పంట లేకుండా చేయడం జరుగుతూ ఉంది. మాదక ద్రవ్యాలు లేకుండా చేసే దానికోసం పోలీస్ శాఖ కానీ ఇతర శాఖలన్నీ కలిసి సమగ్రమైన ఆంధ్రప్రదేశ్ని నేర రహితంగాను, డ్రగ్స్ రహితంగాను, గంజాయి రహితంగా చేసే లక్ష్యంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేస్తున్న కృషిలో మనందరం భాగస్వామ్యం కావాలి. పిల్లలకు నేర్పాల్సిన అవసరం ఉంది. ఎవరిని ప్రోత్సహించకుండా అలవాట్లు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుంది. పాఠశాలను తనిఖీ చేసుకోండి, కళాశాలను తనిఖీ చేసుకోండి, మన పిల్లల ప్రవర్తనని గమనించుకోండి, వారిని దారి తప్పకుండా చూసుకోండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పరిశీలనా కేంద్రం ఒక మంచి చక్కని ప్రదేశంలో ఉంది. దీన్ని చక్కగా త్వరగా తీర్చిదిద్దాలని అధికారులు కూడా కోరాము. మంచి పచ్చదనంతో ఉండేలాగా చేయటం, నగరం నడిబొడ్డులో ఉంది. పిల్లలు కూడా ఇక్కడ ఆట స్థలం కూడా ఏర్పాటు చేసేదానికి అంగీకారం చెప్పారు. త్వరలోనే ఆట స్థలాలు అవి కూడా ఏర్పాటు చేసి పిల్లలకి మానసిక ఆనందం కలిగించేలాగా వారు సమాజంలో ఏ విధంగా జీవించాలి నేర్పడం కోసం ఈ పరిశీలన కేంద్రం ఉపయోగపడుతుందని సవినయంగా మనం చేస్తాం. ఈరోజు అనేక కార్యక్రమాలు ఉన్నాయి.